Controversy king maker, publicity king, ace director Ram Gopal Varma మరో సంచలనానికి తెరతీసేశారు. ఈసారి వాళ్ళు వీళ్ళు ఎందుకు అనుకున్నారేమో, ఏకంగా తన మీదే ఒక సినిమా ప్లాన్ చేసేశారు వర్మ. దానికి సంబంధించి విషయాలు తీస్తే, ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి క్యారెక్టర్లని యూజ్ చేసుకుంటూ తనకి సంబంధించి తన వ్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఒక కొత్త సినిమా తీయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు సరికొత్త జోనర్లో తన సినిమా తీస్తున్నట్టుగా తను నిన్న ట్వీట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫిక్షనల్ రియాలిటీ, ఒకవైపు ఫిక్షను ఒకవైపు రియాలిటీ పెట్టుకుంటూ మొన్న పవర్ స్టార్ అని చెప్పి ఏదైతే సినిమా తీశారో సేమ్ అలాగే ఇప్పుడు ఇంకొక సినిమా తీయబోతున్నారు. అయితే దీని టైటిల్ వచ్చేసి RGV మిస్సింగ్. RGV మిస్సింగ్ అన్న పేరుతోటి ఫిక్షనల్ రియాలిటీ కొత్త జోనర్ను ఒకటి క్రియేట్ చేస్తూ theatre Varma Ram Gopal Varma R G V world theatre ఏదైతే ఉందో దాంట్లోనే దీన్ని కూడా రిలీజ్ చేయడానికి సన్నాహం చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో కల్పితాలైనా ఉండొచ్చు, వాస్తవాలైనా ఉండొచ్చు, అవి జరిగిన కథలై ఉండొచ్చు, జరుగుతున్న కథలైనా ఉండొచ్చు. ఏది ఏమైనా RGV మిస్సింగ్ అనేది ఖచ్చితంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అంటున్నారు ram gopal verma. అయితే దీనికి సంబంధించి ఆయన వేసినటువంటి ట్వీట్ల్లో ఎవరెవరిని ఇందులో తీసుకున్నారు అన్నటువంటి చూస్తే కనుక పోలీసులు ఈ ప్రచారానికి సంబంధించి ఒక ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కానీ అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నటువంటి విషయాన్ని ఛేదిస్తుండగా ముగ్గురిని ప్రధాన నిందితులుగా గుర్తిస్తారని చెప్తూ ఎవరు అందులో ఎవరు ఉన్నారు అన్న చెప్తూ మూడు పాయింట్లను చెప్పడం జరిగింది. వెరీ వెరీ పవర్ఫుల్ స్టార్ అభిమానులు, అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు ఫ్యాక్షనిస్టుల సాయంతో ఆర్జీవీని ఎత్తుకెళ్లారు అని చెప్పి ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని ఇందులో కలుపుతున్నాడు. అలాగే ముంబై అండర్ వరల్డ్ సంబంధించి ఒక మెగా ఫ్యామిలీ కాంట్రాక్ట్ ఇస్తుంది. ఇక్కడేమో చిరంజీవి గారి ఫ్యామిలీని టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో షాకింగ్ నిజాలన్నీ బయటపడతాయని ఆ సంబంధించిన జోనర్లోని ఈ విధంగా చేస్తున్నా అని చెప్పి వర్మ బయట పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ సినిమాలో ఉన్నటువంటి పేర్లను కూడా, పాత్రల పేర్లను కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇవి తెలుగులో చెప్పుకునే కంటే వర్మ స్టైల్లో ఇంగ్లీష్లో చెప్పుకుంటేనే కాస్త నవ్వు వస్తుంది, వినడానికి బాగుంటుంది. ఆ పాత్రలు ఏంటంటే Pawan Kalyan, Omega star, C B E N, Lakesh, Y S Jagan, K C A R, K T A R. ఇప్పటికే మీకంటూ ఒక అంచనా వచ్చి ఉంటుంది ఈ పేర్లు ఎవరిని అనుసరించి పెట్టారు అన్నది.
మెగాస్టార్కి సంబంధించి చిరంజీవి గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ మరియు కేటీఆర్, ఈ పొలిటీషియన్స్ అందరినీ, ఈ పెద్దలందరినీ తీ క్యారెక్టర్గా పెట్టుకుని ram gopal verma మిస్సింగ్ అంటే తనని ఎందుకు ఎవరు కిడ్నాప్ చేశారు, లేదు ఏం చేశారు అన్న విషయాన్ని ఫిక్షనల్ రియాలిటీగా ఒక కొత్త జోనర్ని సృష్టిస్తూ తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ట్వీట్లన్నీ కూడా చాలా సంచలనం సృష్టిస్తున్నాయి. మొన్ననే RGV వరల్డ్ థియేటర్లో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి తీసినటువంటి పవర్ స్టార్ అనే సినిమా ఏ విధంగా వెళ్ళింది, ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు ram gopal verma చేస్తున్నటువంటి ఈ సినిమాకి సంబంధించి ఇంకెంత గందరగోళం రాష్ట్రంలో నెలకొనబోతుంది, ఏ అభిమానులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ram gopal verma మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు అన్నటువంటి విషయాలు ముందు ముందు తెలియాలి.